T nine news కు స్వాగతం అండి. ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆ రిపోర్టర్ వానపాకుల రాంబాబు. ఇక్కడ జరుగుతున్నటువంటి పాల్వంచలో మున్సిపాలిటీ గ్రౌండ్ నందు జరుగుతున్నటువంటి ఎస్హెచ్జి ప్రొడక్షన్ మేళా కొత్తగూడెం నగరపాలక సంస్థ పాల్వంచ డివిజను కమిషనరు స్పెషల్ ఆఫీసర్ కలిసి ఆ ఇక్కడ మహిళలు స్వయం శక్తితో తయారు చేసినటువంటి వస్తువులు కానీ, లేకపోతే స్వీట్స్ కానీ, ఆ చీరలు, శారీస్ కానీ ఇట్లాంటివన్నీ ఉన్నాయండి. ఇక్కడికి వచ్చారు. మరి వాళ్ళు స్వయం శక్తితో తయారు చేసి తక్కువ రేటుతో మంచి క్వాలిటీతో అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పని అంటారు. లోపలికి వెళ్ళి వాళ్ళ ఆ ఆధ్వర్యంలో వాళ్ళ మాటలనే తెలుసుకుందామండి. టీ నైన్ న్యూస్ కు స్వాగతం. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
మేము పాత పాల్వంచ, నా పేరు అనూష, మాది ఇందిరమ్మ గ్రూప్ శ్రీధరణి సమైక్య నుండి వచ్చాము.
ఆ, ఉమ్,
మాది పాత పాల్వంచ ఆర్టీ కాలనీ, రామానంద తీర్థ కాలనీ నుంచి వచ్చామండి మేము.
ఓకే.
ఇక్కడ వచ్చేసి మెప్మా గ్రూప్ తరపు నుంచి ప్రొడక్ట్ మేళా, ఎస్హెచ్జి ప్రొడక్ట్ మేళా అని ఇక్కడ జరుగుతుంది.
ఉమ్,
మేము గ్రూప్ లో తీసుకున్న రుణాలకి మేమేం బిజినెస్ చేస్తున్నాము, మహిళా సంఘాలు ఏం చేస్తున్నాము అనే దాని గురించి, అంటే మేము మారుమూల గ్రామాల్లో పెట్టుకున్నాము.
ఉమ్, ఉమ్,
ఈ ఈ మేళ ఈ ప్రొడక్ట్ మేళా ద్వారా నుంచి అందరికీ పబ్లిసిటీ అవ్వాలి, ఏమైనా ఆర్డర్స్ తీసుకోవాలి అంటే తక్కువ రేట్లో ప్రజలకు అందించి అలాగే ఉపయోగపడాలి.
ఉమ్, ఉమ్,
స్టిచ్చింగ్స్ కానీ, పచ్చళ్ళు కానీ, మన ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ బయట దొరికే వాటికంటే కూడా ఒక రూపాయి నిత్యావసర వస్తువులు అన్నీ కూడా బయట దొరికే వాటికంటే ఒక రూపాయి తక్కువకి ఇచ్చి ప్రజలకు ఉపయోగపడుతూ మా బిజినెస్ ను కూడా పెంచుకుంటూ తీసుకున్న రుణాలకి కొంచెం న్యాయం చేసుకుంటూ ఇలాగ మహిళా సంఘాలన్నీ కూడా చేయాలి అని ప్రొడక్ట్ ద్వారా మేము ఇక్కడికి వచ్చి ఈ నిర్ణయం తీసుకొని ఇక్కడ మేళా ద్వారా మేము పెట్టడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్. ఓకే అమ్మా, మీ గ్రూప్ సభ్యులకు కూడా పది మందికి ఉపాధి జరగాలని చెప్పి మంచి క్వాలిటీ ప్రజలకు అందియాలని చెప్పి మా టీవీ నైన్ కూడా కోరుకుంటుంది.
Thank you.
T nine ఎక్కడ ఏమిటమ్మా మీ వస్తువులు?
మరి fancy పచ్చళ్ళు, food item,
Fancy food item, okay okay, బుట్టలు, ఓకే అమ్మా.
బుట్టలు,
ఇంకా
saris, blouse pieces, painting works, boutiques.
okay Okay. మరి మీరు ప్రజలు అందుబాటులో ఉండి ప్రజలకి ఇవి కావాలనుకున్నప్పుడు మీరు మళ్ళీ మీరు ఈ రోజు ఒక్క రోజు రేపటి నుంచి ఎక్కడ దొరుకుతారు మీరు?
మా నెంబర్స్ అన్ని మేము ఇక్కడ మీకు నెంబర్స్ ఇస్తున్నాము, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.
ఉమ్,
ఆర్డర్స్ ద్వారా చేస్తాము. ఎవ్రీ సాట్ అంటే ఈ రోజు అనే కాకుండా ఈ నిర్ణయం ద్వారా ఇక ఇక నుంచి ఎవ్రీ సాటర్డే ఇక్కడ పెట్టాలనేసి అని మేము నిర్ణయించుకున్నాం అనమాట.
ఉమ్, ఓకే.
ఇలాగా అందరికీ అంటే అందరికీ మేము అందుబాటులోకి వచ్చేంత వరకు ఎవ్రీ సాటర్డే ఇక్కడ చేస్తూ ఇక్కడ ఉండటం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే మేము అందరికి జనాలకి అందరూ తెలవాలి, తెలిసేంత వరకు అందరికీ నోటెడ్ అయ్యేంత వరకు ఇక్కడ పెట్టి తర్వాత మా నెంబర్ తీసుకొని ఆర్డర్ పెట్టుకోవడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్. ఓకే, thank you అమ్మా, thank you. Okay. Um.
ఉమ్. అమ్మ, మీ పేరు, మీ గ్రూప్ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నా పేరు సుజాత, మాది ఎర్రగుంట.
ఉమ్, ఉమ్,
నవ మహిళా సాధికార శక్తి నుంచి చేస్తున్నాము మేము ఇది.
ఉమ్, ఉమ్,
మాకు డ్వాక్రా గ్రూప్ ఉంది, ఆ గ్రూప్ ద్వారా మేము ఇక్కడ పెట్టాము.
ఉమ్,
ఇది వచ్చేసి తాటాకు బుట్టలతో చేస్తున్నాము, తాటా ఆకులతో చేస్తున్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది పెన్సిల్ బాక్స్, రిటర్న్ గిఫ్ట్ గా ఎక్కువ వాడతాము.
ఉమ్,
ఇది పూజకి గుడికి తీసుకోవడానికి బాగుంటది.
ఉమ్,
ఇది డైనింగ్ టేబుల్ మీద ఫ్రూట్స్ పెట్టుకోవడానికి బాగుంటది.
ఉమ్, ఉమ్,
ఇంకా ఏవైనా సరే డైనింగ్ టేబుల్ మీదకి రిటర్న్ గిఫ్ట్ కి చాలా బాగుంటాయి.
ఉమ్,
ఇది కూడా ఫ్యాన్సీ ఐటమ్ పెట్టుకోవడానికి, ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్ పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి.
ఉమ్, ఉమ్,
మాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి, మున్సిపాలిటీ ఆఫీసర్లకి ధన్యవాదాలు.
ఉమ్, ఉమ్. Okay, thank you thank you. అమ్మా, మీది ఏ గ్రూప్ అమ్మా?
మాది క్రాంతి ఎస్హెచ్జి అండి.
కొంచెం.
క్రాంతి ఎస్హెచ్జి, క్రాంతి ఎస్హెచ్జి.
ఓకే, ఇక్కడ ఏంటి, ఏం ఐటమ్స్ తయారైతే మీ దగ్గర?
నేను అన్ని రకాల పిండి వంటలు, పచ్చళ్ళు చేస్తున్నామండి.
గట్టిగా గట్టిగా మా- ఉమ్, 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 ఉమ్,
అరిసెలు, లడ్డూలు, చకినాలు, కారపూస, మినపసున్నుండలు, రవ్వ లడ్డు అన్నీ చేస్తాం.
ఉమ్. ఇక్కడ రావడానికి గల కారణం ఏంటమ్మా?
డ్వాక్రా మహిళలు చైతన్యపరుస్తున్నారు.
ఎవరు పెట్టారు ఇది? ఉమ్?
ఇందిరా మహిళా శక్తి.
ఓకే, మీరు ప్రజలకు అందుబాటులో దొరకాలంటే మరి ఎక్కడ దొరుకుతారు రేపటి నుండి ఈ వస్తువులుగా?
మేము ప్రతి శనివారం ఇక్కడ పెడుతున్నామండి. ఇక్కడ నుంచి మేము కొంతమందికి మేము డ్వాక్రా తరఫున కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, వస్తున్నారు, మాకు ఆర్డర్లు ఇచ్చి చేస్తున్నారు.
ఉమ్, ఉమ్. సరే, ఓకే అమ్మా, thank you. Okay. ఉమ్. అమ్మా, మీరు ఏంటి మీ ప్రోడక్ట్ ఏంటి, మీ పేరేంటి చెప్పండి అమ్మా, మీ గ్రూప్ పేరు?
నా పేరు వచ్చేసి భవానీ అండి. మాది స్వయం కృషి సమైక్య.
ఉమ్,
మాది చిన్న సంఘం పేరు లక్ష్మీ గణేష గ్రూప్, అందులో ఫస్ట్ లీడర్.
ఉమ్,
ఇది వచ్చేసి ప్లాస్టిక్ నివారణ కోసం అని చెప్పేసి మేము క్లాత్ బ్యాగ్స్ తయారు చేయడం అనేది జరిగింది.
ఉమ్,
మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మొదటిసారిగా ఈ కుట్టు మిషన్ మీద నేను దీన్ని లాంచ్ చేయడం జరిగింది.
ఉమ్,
మన ఇంతకు ముందు ఉన్నటువంటి కమిషనర్ గారు శ్రీకాంత్ చారి గారు నాకు చాలా సపోర్ట్ చేశారు.
ఉమ్,
మా సంఘాలు కానీ, మా సిఓ గారు కానీ, లీడర్స్ కానీ, ఓబీలు కానీ అందరూ ఈ పరంగా సపోర్ట్ చేసి నాకు ముద్రా లోన్ తో పాటుగా ఈ మిషన్స్ కొనుక్కొని దీన్ని రన్ చేయడానికి అవకాశం ఇచ్చారు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఇది మార్కెట్ లో మేము ఎయిటీ పర్సెంట్ వరకు కూడా డిస్ట్రిబ్యూట్ చేయగలుగుతున్నాము.
ఉమ్.
ప్లాస్టిక్ నివారించాలి అన్న పదం మీదనే మేము దీన్ని మార్కెట్ లోకి తీసుకెళ్లడం జరిగింది సార్.
ఓకే అమ్మా.
మా ప్రజల్లోకి అయితే ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అనుకోకుండా ఎవ్రీ టైం కూడా మా వారు టూ వీలర్ మీద నడుస్తూనే ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వెహికల్స్ వెహికల్ మీద మార్కెట్ లో డిస్ట్రిబ్యూట్ చేస్తూనే ఉంటారు.
ఉమ్,
మాది గోడౌన్ వచ్చేసి కట్టేగూడెంలో ఉంది సార్.
ఉమ్, ఉమ్,
భవానీ ఫ్యాబ్రిక్స్ అన్న పేరు మీద రాజేష్ అనేటువంటి మా వారు చేస్తున్నారు.
ఉమ్. Thank you అమ్మా.
Welcome
okay
licence, trade licence కూడా ఉంది.
trade licence.
okay. ఓ, ఇది లోగో పట్టుకున్నాడు బా వాళ్ళకు. ఉమ్.
మాట్లాడుతురా.
సరుకు ఉండాల, సరుకు బంద్ చేసి మాట్లాడాలి.
అదే ఇంకా మీరు ఇంకేమైనా గవర్నమెంట్ లోన్లు వస్తున్నాయి,
అన్న చెప్తాడు.
ఆహా, రోజుకి ఎంత అమ్ముడు పోతుందంటే, రోజుకి ఎంత అమ్ముడు పోతుందంటే ఎంత చెప్పాలి?
ఎంత మూడు పోతుంది రోజు
ఐదు
అనుకోని బాయ్ నాలుగు వేలు ఇంకా ముగ్గురు ఇంకా గ్రూప్ ద్వారా ఇంకా గ్రూప్ ద్వారా ఏమైనా పెట్టుబడి పెట్టి నలుగురికి ఉపాధి దొరికింది, నలుగురికి ఉపాధి దొరికింది, ఇంకా నలుగురు దొరికారని చేయాలి.
అన్న చెప్తాడు నీకు క్లియర్గా అన్న వివరంగా అన్న చెప్తాడు.
మేడం చెప్పండి మేడం, మీ పేరేంటి?
నా పేరు మమత అండి.
ఇక్కడ పాల్వంచలో మున్సిపాలిటీ ఆఫీసు పక్కన ఉన్నటువంటి గ్రౌండ్ లో ఇందిరా మహిళా శక్తి అని హోటల్ పెట్టారు. ఇక్కడ పక్కనే ఎంఆర్ఓ ఆఫీసు, పక్కనే గవర్నమెంట్ హాస్పిటల్, అలాగే ఇక్కడ మున్సిపాలిటీ ఆఫీసు, బ్యాంకులు, ఇలాంటి ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇక్కడికి నిత్యం పొద్దున్న లేస్తే చాలా మంది ప్రజలు ఇక్కడికి వచ్చే ప్రజలు ఇది. ఇక్కడ చాలా మంది కూడా మీ చాయ్ బాగుంది, మీ టిఫిన్ బాగుంది అని చెప్పి చెప్పుకుంటున్న సందర్భం. మా టీ టీ నైన్ న్యూస్ మీ ఉన్న సందర్భాలు కూడా ఉన్నాయి. మరి మీరు ఇంకా దీన్ని డెవలప్ చేయడానికి, ఇక్కడ ప్రజలకు ఇంకా మంచి క్వాలిటీలో ఇవ్వడానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా? ఈ బిజినెస్ మీకు ఎట్లుంది?
మాట్లాడండి. గవర్నమెంట్ వారి సహాయంతో ఇంకా చేయాలని ఉందండి. నమస్కారం.
నా పేరు మమత అండి. మాకు మా గ్రూప్ తరపున వచ్చింది ఇది, సత్యసాయి గ్రూపు. మాకు
టెన్షన్ పడకుండా చెప్పు, అంతే కదా.
చెప్పాలంటే
చెప్పు. ఇంకా గవర్నమెంట్ వారి సహాయం చేస్తే ఇంకా చేస్తాం. బాగుంది ప్రస్తుతానికి, బాగుంది ప్రస్తుతానికి.
గవర్నమెంట్ ద్వారా
చెప్పు, ఏం కాదు, బాగుంది ప్రస్తుతానికి.
అదే మాట్లాడలేకపోతే
అటు అటు చూడు, నేను చెప్తా ఉంటా. బాగుంది ఇక్కడ, మంచిగా ఉందని చెప్పండి. గవర్నమెంట్ సహకారంతో మాకు మంచిగా నడుస్తుంది.
నువ్వు చెప్పులే,
చెప్పు చెప్పు, ఏం కాదు చెప్పు.
చెప్పు చెప్పు చెప్పలే, నువ్వు చెప్పలే.
గవర్నమెంట్ వారి సహకారంతో మంచిగా నడుస్తుంది చెప్పు.
నమస్తే అండి, నా పేరు
ఇక్కడ ఉన్నటువంటి ఇందిరా మహిళా శక్తి హోటల్ అనే కాఫీ కానీ టీ కానీ చాలా మంచిగా అద్భుతంగా చాలా టేస్టీగా ఉంది. ఇందిరా మహిళా శక్తి తరపున మీకు లోన్లు రావడం జరిగి ఇక్కడ పెట్టుకున్నటువంటి సందర్భం ఉందని చెప్పానని వినపడుతుంది మా టీ నైన్. మరి మీరు కూడా ఇక్కడనే మీ పక్కనే ఇప్పుడు ఆ మేఘా లోన్ పెట్టారు కదా, మరి అట్లనే మీరు ఇంకా భవిష్యత్తులో ఇక్కడ ప్రజలకి ఇంకా మంచి టేస్ట్ ఇస్తూ ఛాయలు కానీ టిఫిన్ కానీ సేద తీరడానికి ఇక్కడ మంచి ఆ టేబుల్స్ వేసి కుర్చీలు వేసి చాలా బాగున్నది. మరి ఇంకా ఇంకా ఏమన్నా అద్భుతంగా ఇంకా ఏమన్నా మీరు పెంచి ఇంకా ఏమన్నా ప్రభుత్వం నుంచి సహకారం కోరుకోవడానికి మీరు ఏమన్నా అనుకుంటున్నారా? ఇంకేం కావాలనుకుంటున్నారా?
నమస్తే అండి. గ్రూప్ తరఫున పెట్టిన హోటల్ బాగానే నడుస్తుందండి. ఇంకా గ్రూప్ తరఫున గవర్నమెంట్ వాళ్ళు సహకారం అందిస్తే మీల్స్ మన ఎక్సెట్రా ఏసీ హోటల్స్ ఎన్ని ఉన్నాయి కదండి, అలా పెట్టడానికి మేము ట్రై చేస్తామని ఎంతో అనుకుంటున్నాము. కానీ మా స్తోమతకు తగ్గట్టు మేము పెట్టుకున్నాము, పెట్టుకుని నడిపిస్తున్నాము. రోజుకు ఐదారు వేలు నడుస్తున్నది. గవర్నమెంట్ వారు గ్రూప్ తరఫున కాస్త లోన్ ఎక్కువ ఇస్తే ఇంకా మంచిగా హోటల్ డెవలప్ చేసుకొని మన రోడ్డు మీద డీసీఎం రోడ్లో ఎలాగైతే ఉన్నాయి హోటల్స్ దానికి ధీటుగా నడిపించడానికి గవర్నమెంట్ సహకారం అందిస్తే ఇంకా గొప్పగా నడిపించుకోవాలని, మంచి ఫేమస్ హోటల్స్ బృందావనం ఇలాంటి హోటల్స్ నీట్గా నడిపించాలని ఒక ఆలోచనతో మాకు ఉన్నామండి. గ్రూప్ సభ్యులందరూ కూడా ఉపాధి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ హోటల్ ద్వారా ఎంతో మంది ఉపయోగపడుతున్నది. కాబట్టి ఇంకా గవర్నమెంట్ వారు కొంత సహకారం ఉంటే ఇంకా కొంతమంది మా గ్రూప్ తరఫునే కాకుండా, గ్రూప్ వాళ్ళే కాకుండా, గ్రూప్ వాళ్ళ ఉపాధి కాకుండా, గ్రూప్ వాళ్ళు కాకుండా ఇంకా ఎంతో మంది బీదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ఉపాధి కలిగే అవకాశం మా గ్రూప్ తరపు నుంచి, సత్యసాయి గ్రూప్ తరపు నుంచి కల్పిద్దామని మాకు ఆలోచన అయితే మాకు ఉన్నది.
ఇప్పుడు మీ హోటల్లో ఎంతమంది వర్కర్స్ అండి? ఎంతమంది చేస్తారు డైలీ?
చెప్పు.
ముగ్గురండి.
ఓకే అండి. ఇప్పుడు మీ పది మంది గ్రూప్ కి ఉపాధి చూపెడుతూ అట్లనే ఈ హోటల్లో చేస్తున్నటువంటి వర్కర్లకు కూడా ఒక ముగ్గురికి మీరు ఉపాధి చూపెడుతారు.
అవును,
ఇంకా గవర్నమెంట్ సహకరిస్తే ఇంకా మీరు ఎక్స్ట్రా నిరుద్యోగులకు ఇంకా ఉపాధి చూపెట్టడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పని.
ఉపాధి కల్పించే అవకాశం ఉంటుందని మేము ఆశపడుతున్నాం.
ఓకే, thank you అండి. Thank you. మా టీ నైన్ కూడా మీకు ఇలాంటి అవకాశం ప్రభుత్వం కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం.
Thank you.